ప్రముఖ బాలీవుడ్ నటి ఎంపీ కంగనా రనౌత్కు ఇటీవలే ఒక చేదు అనుభవం ఎదురైంది. చండీగఢ్ విమానాశ్రయంలో సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్కు చెందిన కుల్విందర్ కౌర్ అనే మహిళా ఉద్యోగి కంగనా రనౌత్ను చెంపదెబ్బ కొట్టింది. ఈ సంఘటన తీవ్ర కలకలం రేపింది. దీనిపై స్పందించిన సిఐఎస్ఎఫ్ కుల్విందర్ కౌర్పై సస్పెన్షన్ వేటు వేసింది. దీనిపై పోలీస్ కేసు కూడా నమోదైంది. విచారణ జరుగుతోంది. ఇదే కాకుండా ఈ ఘటనలో కుల్విందర్ కౌర్ తీరును పలువురు ఖండించారు. ఆమె ఇలా చేయి చేసుకోవాల్సింది కాదు అంటూ సూచించారు. అదే సమయంలో మరికొందరు కుల్విందర్ కౌర్ మద్దతుగా నిలిచారు. తాజాగా ఈ ఘటనపై మరోసారి కంగనా రనౌత్ స్పందించింది. ఇక అత్యాచారాలు, హత్యలు జరిగినా మీకేం పర్వాలేదా అంటూ ట్విట్టర్ వేదికగా సిఐఎస్ఎఫ్ మహిళా కానిస్టేబుల్కు మద్దతిచ్చిన వారికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. అత్యాచారానికి పాల్పడిన వారు హంతకుడు, దొంగ, ఇలా నేరం చేసిన వారు ఎవరైనా భావోద్వేగ, మానసిక, ఆర్థికపరమైన కారణాలు చెబుతూ ఉంటారు. కారణం లేకుండా ఏ నేరం జరగదు. అయినా సరే చేసిన నేరానికి వారిని దోషిగా తేల్చి శిక్ష విధిస్తారు. అలా కాదని చట్టాన్ని ఉల్లంఘించి నేరాలకు పాల్పడిన క్రిమినల్స్ ఎమోషన్స్కు విలువ ఇస్తే, అనుమతి లేకుండా ఓ వ్యక్తి శరీరాన్ని తాకడం, వారిపై దాడి చేయడం వంటి ఘటనలను మీరు సమర్థిస్తే అత్యాచారాలు, హత్యల వంటివి జరిగినా మీకేం పర్వాలేదనే అర్థం. మీ మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. దయచేసి మీరు ధ్యానం, యోగా చేయండి, లేకపోతే వాటి నుంచి త్వరగా విముక్తి పొందండి అని కంగనా రనౌత్ ట్విట్టర్లో సుదీర్ఘమైన పోస్ట్ చేశారు. ప్రస్తుతం కంగనా రనౌత్ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. కంగనా రనౌత్పై దాడి చేసిన కుల్విందర్ కౌర్ తరఫున గాయకుడు విశాల్ దద్లాని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ కుల్విందర్ని తొలగిస్తే ఆమె కోసం మంచి ఉద్యోగం ఇప్పిస్తానని విశాల్ చెప్పాడు. అలాంటి వారి కోసమే కంగనా రనౌత్ ఈ పోస్ట్ చేసింది. అయితే ఎక్కడా నేరుగా పేరు ప్రస్తావించలేదు.